మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఎట్టకేలకైతే శుభవార్త అయితే వచ్చిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే 10th class, ITI, diploma, అదేవిధంగా డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ చేసి అయితే ఉంటారో, దాంతోపాటు ప్రొఫెషనల్ కోర్సులు కొన్ని ఎవరైతే చూస్తుంటారో వారందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి కొన్ని లిస్టులు అయితే రావడం జరిగింది గ్రామ వార్డు సచివాలయంలోని. ఈ లిస్టుల ప్రకారం వారికి సర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే సర్వేలో వారికి సంబంధించి అర్హతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కూడా డాక్యుమెంట్స్ అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇలాగా మొత్తంగా చూసుకున్నట్లయితే గతంలో జరిగిన సర్వే అంతా కూడా పక్కన అయితే పడేయడం అయితే జరిగిందనమాట. గతంలో చేసిన సర్వే అంతా కూడా మూలన అయితే పడేశారు. పడేసి ఇప్పుడు కొత్త సర్వే అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కీలక ఆదేశాలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సచివాలయ ఉద్యోగులందరికీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మళ్ళీ నిరుద్యోగులందరికీ కూడా సర్వే అయితే చేసి ఇప్పుడైతే వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గర నుంచే పని అయితే ఇచ్చేందుకైతే సో రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉందన్నమాట. ఈ కార్యక్రమం అంతా సెప్టెంబర్కి అయితే ముగించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ సర్వే అయితే పూర్తి చేసి ఆ తర్వాత వారికి ఏ విధంగా ఎవరి అర్హత తగ్గట్టు వారికి ఏ విధంగా ఇప్పించగలం అనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో చంద్రబాబు గారు క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ విధానం అయితే ఈ ప్రస్తావన అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపుతున్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం అన్నమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరూ కూడా గ్రామ వార్డు సచివాలయంలో సర్వే అయితే జరుగుతుందన్నమాట. సో మ్యాక్సిమం ఇంటికి వచ్చే చేస్తారు. ఒకవేళ ఇంకేది రాకపోతే దీనికి సంబంధించి ఎవరికైనా సందేహాలు ఉన్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే సంప్రదించాలని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గతంలో జరిగిన సర్వే అంతా పక్కన పడేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా సర్వే అయితే చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఎటువంటి జాబులు అయితే అనేది ఇంకా జాబులు అయితే డిసైడ్ అయితే చేయలేదన్నమాట. వచ్చిన క్యాండిడేట్లను బట్టి ఎవరికి ఏ అర్హత ఉంది, ఏంటి, ఎవరికి ఎటువంటి ఇప్పించాలి అనే దాన్ని బట్టి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ తాజా సమాచారం. ముందు సర్వే అయితే చేయించుకోండి, మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోండి. తర్వాత ఆటోమేటిక్గా మీకు ఇంటర్వ్యూలు అయితే పెట్టడం అయితే జరుగుతుందన్నమాట జాబు వేకెన్సీస్ అయితే వచ్చినప్పుడు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.